నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. ఇవాళ మనం తీసుకున్నటువంటి టాపిక్ ఏంటంటే Vijayasai Reddy సిట్ విచారణకు హాజరవడం జరిగింది. అసలు ఈ సిట్ అనే సంస్థ Vijayasai Reddy ని ఎందుకు విచారణకు పిలిచారు అని మనం ఆలోచన చేసి చూస్తే, Vijayasai Reddy గారికి అదాన్ డిస్టిలరీస్ అనే కంపెనీ యొక్క ఓనర్లు అత్యంత సన్నిహితులు. ముఖ్యంగా చెప్పాలంటే వాళ్ళ అల్లుళ్ళకి సంబంధించిన కంపెనీ కాబట్టి ఆయన్ను సిట్టు విచారణకు పిలిచారు. ఆయన్ని ఎందుకు పిలిచారు? ఒక ముద్దాయిగా పిలిచలా, కేవలం ఒక సాక్షిగా పిలిచారు. ఆయన దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకొని తర్వాత ఈ మద్యం కుంభకోణం కేసులో తదుపరి విచారణ కానీ తదుపరి చర్యలు తీసుకోవడానికి కానీ సిట్ వారికి ఆయన ఉపయోగపడతాడని చెప్పి ఆయన విచారణకు పిలవడం జరిగింది. ఇందులో భాగంగా ఆయన ఏం చెప్పినాడు, ముఖ్యమైన విషయాలు ఏంది అని మనం పరిశీలించి చూస్తే, రాజ్ కసిరెడ్డి సజ్జల శ్రీధర్ రెడ్డితో కలిసి నా దగ్గరకు వచ్చారు. రాజ్ కసిరెడ్డిని సజ్జల రామకృష్ణారెడ్డి వాళ్ళ సోదరుడైనటువంటి సజ్జల శ్రీధర్ రెడ్డి Vijayasai Reddy దగ్గరికి తీసుకొచ్చారు. వారి అభ్యర్థనతో అరబిందో నుంచి వంద కోట్లు అప్పు ఇప్పించాను అని ఆయన చెప్తున్నాడు. అరబిందో కూడా Vijayasai Reddy గారి అల్లుడికి సంబంధించిన కంపెనీ. ఆ కంపెనీ నుంచి వంద కోట్లు అయితే అప్పు ఇప్పించాడంట. ఆయన ముఖ్యంగా చెప్తాను ఏంది, ఈ వంద కోట్లు అయితే నేను వాళ్ళకి అప్పు ఇప్పించాను, కానీ ఆ వంద కోట్లకు సంబంధించి అసలంటూ ఇచ్చారు, కానీ దాంట్లో ఏదైతే ఇంట్రెస్ట్ మొత్తం ఉన్నదో అది డిస్ప్యూట్లో ఉన్నది, అంటే గొడవల్లో ఉన్నది అని ఆయన నిన్న మీడియా పరంగా ఆయన చెప్పడం జరిగింది. మద్యం విధానంపై తొలి రెండు భేటీలు మా ఇంట్లోనే జరిగింది అని ఆయన అయితే చెప్తున్నాడు. ఏపీఎస్ బీసీఎల్ అధికారులతో పాటు మిథున్ రెడ్డి, రాజ్ కసిరెడ్డిలు కూడా పాల్గొన్నారు. రాజ్ కసిరెడ్డి ఎంటర్ అవడం ఆలస్యం, అప్పటి నుంచి అంటే ఆయన తీసుకురావడమే ఈ మద్యానికి సంబంధించి ఆయన నిష్ణాతుడుగా ఉండేట్టున్నది ఆయన రాజ్ కసిరెడ్డి. అందుకు మద్యం కుంభకోణానికి సంబంధించి ఫస్ట్ నుంచి ఫ్రమ్ the foundation Raj కసిరెడ్డికి పూర్తి స్థాయి ఏ విధంగా లూటీ చేయాలో మద్యం కుంభకోణంలో డబ్బులు అని ఆయన క్లారిటీ ఉండేట్టున్నది. అందుకు అప్పుడున్నటువంటి ప్రభుత్వంలోని అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నియమించుకున్నట్టున్నారు. ముడుపుల సంగతి మాత్రం తెలియదు. రాజ్ కసిరెడ్డిది క్రిమినల్ బ్రెయిన్. ఈయన నిన్న మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఆయన చెప్పడం జరిగింది. ఆయన తెలివైన క్రిమినల్ అని చెప్పినాడు రాజ్ కసిరెడ్డి గురించి. అతని నెట్వర్క్లో అవినాష్ రెడ్డి, చాణక్యరాజులు కీలకం. మద్య కుంభకోణంపై సిట్ విచారణలో Vijayasai Reddy వెల్లడి. అవినాష్ రెడ్డి కూడా దీంట్లో సంబంధం ఉంది అని ఆయన అయితే చెప్తున్నాడు. అవినాష్ రెడ్డికి సంబంధం ఉన్నది, మిథున్ రెడ్డికి సంబంధం ఉన్నది. మీడియా సమావేశంలో ఆయన మాట్లాడినప్పుడు ఏం చెప్తున్నాడు అంటే ఓపెన్గా చెప్తున్నాడు, నేను దీంట్లో ఎటువంటి తప్పు చేయలేదు, ఎన్నిసార్లు విచారణకు పిలిచినా నేను వస్తాను, దాంట్లో అసలు ఎవరు ఈ కుంభకోణంలో పాల్గొన్నారు మీరు చెప్తే నేను వినాలనుకుంటున్నాను అని చెప్పి ఆయన కూడా ఉత్సుకతగా ఉన్నాడు. ఒక మాట చెప్పాలంటే ఆయనకి తెలియదేమి కాదు, ఎవరైతే మద్యం కుంభకోణం కేసులో ఉన్నారో వాళ్ళందరూ జైలుకి పోతే చూడాలి అని Vijayasai Reddy కోరుకున్నాడని మనకైతే నిన్న స్పష్టంగా అర్థమైంది. జగన్ హయాంలో జరిగిన వేల కోట్ల విలువైన మద్యం కుంభకోణంలో భారీగా అనుచిత లబ్ధి పొందిన కంపెనీలో ఒకటైన అదాన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ వెనుక రాజ్ కసిరెడ్డితో పాటు రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి ఉన్నారని వైకాపా మాజీ నేత Vijayasai Reddy బయటపెట్టారు.
ఇది కొసమెరుపు మిథున్ రెడ్డి గారి గురించి చెప్పడం Vijayasai Reddy గారు. గతంలో కాకినాడ సీపోర్టుకు సంబంధించి విజిలెన్స్ వారు ఆయన్ని విచారణకు పిలిచినప్పుడు అది అప్రస్తుతం కావచ్చు కాక ఆ రోజు బయటకు వచ్చి ఓపెన్గా ఆ రోజే చెప్పినాడు, మద్యం కుంభకోణం కేసు పైన విచారణ కూడా జరగల. కానీ Vijayasai Reddy లీక్ ఇచ్చినాడో లేకుంటే బెదిరింపుకు పాల్పడినాడో మనకు తెలియని మీడియా సమావేశంలో ఓపెన్గా చెప్పినాడు రాజకేశ్ రెడ్డికి దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది అని. నిన్న ఇంక విచారణ అనంతరం మిథున్ రెడ్డి పేరు కూడా చెప్పేసినాడు. మిథున్ రెడ్డి నాయన మెయిన్ అంటే మెయిన్ కీలకము, రాజకేశ్ రెడ్డి గాలిపటానికి దారం అయితే ఆ గాలిపటం మిథున్ రెడ్డి అని చెప్తున్నాడు. వ్యాపారం చేసుకుంటాం, మీ అరవిందో కంపెనీ నుంచి వంద కోట్లు అప్పు ఇప్పించండి అని మిథున్ రెడ్డి, రాజకేశ్ రెడ్డిలు, అదేవిధంగా సజ్జల శ్రీధర్ రెడ్డి ముగ్గురు వచ్చి తనను అడిగారన్నారు. అరవిందో శరత్ చంద్రారెడ్డికి సిఫార్సు చేసి అదాన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్కు అరవై కోట్ల రూపాయలు, డీకార్ట్కు నలభై కోట్ల రుణం ఇప్పించానని వెల్లడించారు. మొత్తం మీద Vijayasai Reddy గారు అల్లుడు కంపెనీ అయినటువంటి అరవిందో డిస్టిలరీస్ నుంచి అదాన్ కంపెనీకి అరవై కోట్లు, డీకార్ట్ కంపెనీకి నలభై కోట్లు రుణం ఇప్పించాడంటేనా. రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా ప్రభుత్వం ఏర్పాటయ్యాక నూతన మద్యం విధానానికి సంబంధించి తొలి రెండు సమావేశాలు హైదరాబాద్ తాడేపల్లిలో తన నివాసంలోనే జరిగాయని అంగీకరించారు. మద్యం కుంభకోణం కేసులో సాక్షిగా శుక్రవారం ఆయన సిట్ విచారణకు హాజరైనారు. Vijayasai Reddy సిట్ కార్యాలయంలో మధ్యాహ్నం రెండు గంటలకు వెళ్లిన ఆయన సాయంత్రం ఐదు గంటలకు బయటకు వచ్చారు. అంటే దాదాపు మూడు గంటల పాటు దర్యాప్తు జరిగింది. ఇరవైకు పైన ప్రశ్నలు సంధించారు ఆ సిట్ అధికారులు. అయితే చాలా ప్రశ్నలకు ఆయన తప్పించుకునే రీతిలో సమాధానం ఇచ్చినట్లు తెలిసింది. ముఖ్యంగా మనం గమనించాల్సింది ఏంటంటే, ఇంతకుముందు కాకినాడ సీపోర్టుకు సంబంధించిన విషయంలో ఆయన దేవుడిపైన ఒట్టు కూడా వేసినాడు. నిన్న ఆ దేవుడిపైన ఒట్టు ఇలా నిన్నైతే మ్యాక్సిమం ఆయన జంకుతానే మాట్లాడినాడు మీడియా సమావేశంలో. కానీ ఆయన ఆలోచన, ఆయన టార్గెట్ సుస్పష్టం. జగన్మోహన్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, రాజకేశ్ రెడ్డి వీళ్ళందరూ జైలుకు పోతే ఆయన చూడాలని ఆయన చాలా అంటే చాలా వెయిట్ చేస్తున్నాడు ఓపెన్గా. ఈ కుంభకోణం వెనుకున్న సూత్రధారులు, పాత్రధారుల వివరాలపై ప్రశ్నించగా పొడిపొడిగా జవాబులు చెప్పారు. మద్యం వ్యవహారంలో తనకు ఎలాంటి సంబంధం లేదని, ఏదైనా సరే రాజకేశ్ రెడ్డిని అడగాలంటూ దాటవేత ధోరణి ప్రదర్శించారు. Vijayasai Reddy సమాధానాల పట్ల సిట్ అసంతృప్తిగా ఉంది. మరోసారి నోటీసులు ఇచ్చి ఆయన్ని విచారణకు పిలవనున్నట్లు సిట్ అధికారులు అయితే చెప్పినారు. ఇంకొకసారి విచారణకు రావాలంట. విచారణ ముగిసిన తర్వాత Vijayasai Reddy విలేకరులతో మాట్లాడినారు. ఈ సిట్ విచారణతో పాటు ఆయన కొన్ని ఆసక్తికర విషయాలంటూ చెప్పడం జరిగింది. ఆసక్తికర విషయాలు ఏంటంటే, number two number two number two అని చెప్పి సోషల్ మీడియాలోను మెయిన్ స్ట్రీమ్ మీడియాలోను విజయసాయిరెడ్డిని కోడే కోస్తా వచ్చారు. ఏది Vijayasai Reddy వైకాపాలో నెంబర్ టూ, అదేవిధంగా ఆ యొక్క కేసుల్లో జగన్మోహన్ రెడ్డి ఏ వన్ అయితే ఏ టూ కూడా Vijayasai Reddy అని చెప్తా వచ్చారు. ఇప్పుడు ఆయన నాది నెంబర్ టూ కాదు, నాది రెండు వేల స్థానం అని ఆయన అయితే చెప్తున్నాడు. నెంబర్ టూ నుంచి రెండు వేల స్థానానికి పడిపోయా, వైకాపాలో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నా, వేధింపులు తట్టుకోలేకే బయటకు వచ్చా అని Vijayasai Reddy చెప్తున్నాడు. అదాన్ డిస్టిలరీస్ వెనక మిథున్ రెడ్డి ఉన్నాడని ఆయన చెప్పినాడు కదా. సిట్ అధికారులు ఏ క్వశ్చన్స్ అడిగినారో మనం చెప్పే ప్రయత్నం ఉంటే చేద్దాం. సిట్ అడిగిన ప్రశ్నలు: వైకాపా హయాంలో నూతన మద్యం విధానానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది చివరిలో హైదరాబాద్ జర్నలిస్ట్ కాలనీలో మీ నివాసంలో తొలి సమావేశం, తాడేపల్లిలో మీ విల్లాలో రెండో భేటీ జరిగాయా? వాటిలో ఎవరెవరు పాల్గొన్నారు? ఏ ఏ అంశాలపై చర్చించారు?
అని విజయసాయి రెడ్డిని సిట్ అది అడిగింది. అందులో భాగంగా ఆయన ఏం చెప్పాడు? ఎంపీ మిథున్ రెడ్డి, రాజ్ కసిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి హాజరయ్యారు, దాంట్లో నేను కూడా పాల్గొన్నాను అని చెప్తున్నాడు. వాళ్ళు అడిగిన రెండో ప్రశ్న, తాడేపల్లి విల్లాలో జరిగిన రెండో సమావేశానికి నాటి సీఎం జగన్ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, సీఎంఓ కార్యదర్శి ధనంజయ రెడ్డి హాజరైనారా అని అడిగినాడు. నాకు గుర్తున్నంత వరకు వారిద్దరు సమావేశానికి రాలేదు అని చెప్తున్నాడు. అంటే ఆయన గుర్తు లేదంటున్నాడు ఓపెన్గా ఓపెన్గా మద్య విధానం ద్వారా ఎంత మేర ఎలా ముడుపులు వసూలు చేయొచ్చు అనే దానిపై ఈ సమావేశాల్లో మీరు వివరించారంటూ సత్యప్రసాద్, అదేవిధంగా వాసుదేవరెడ్డి చెప్పారు. వాటి సంగతి ఏంటి, ఎవరి ద్వారా ఎలా వెళ్ళాయి అని అడిగినారు సిట్ అధికారులు. దానికి ఆయన సమాధానం చెప్తూ, మా ఇంట్లో జరిగిన రెండు సమావేశాల్లోనూ కేవలం మద్య విధానం గురించి మాత్రమే చర్చించాము, ముడుపుల గురించి నాకైతే తెలియదు అని చెప్పినాడు. రాజ్ కసిరెడ్డి ఆధ్వర్యంలో ముడుపులు వసూలు చేశారు కదా, మొత్తం ఎవరికి ఎలా చేరింది, ముడుపుల విషయమే నాకు తెలీదు, ముడుపులు తీసుకున్నారో లేదో తెలియనప్పుడు నాకు దానికి ఏం సంబంధం అని చెప్పి ఆయన దాటవేత ధోరణిలో ఆయన అయితే సమాధానం ఇవ్వడం జరిగింది. ఎవరి సిఫార్సుతో అరవిందో సంస్థ నుంచి అదాన్ డిస్టిలరీస్ డీకార్డ్ కంపెనీకి వంద కోట్ల రుణం ఇప్పించారు, నాటి ప్రభుత్వం పెద్దలా లేక రాజకీయ నాయకులు అధికారులు అని అడిగితే, మేము వ్యాపారం చేసుకుంటా ఉంటాం, వంద కోట్ల కన్నా డబ్బులు ఇచ్చితే మాకు వడ్డీ రూపంలో వస్తూ ఉంటుంది, it's part of business అని ఆయన అయితే చెప్పడం జరిగింది. ఈ రుణం వడ్డీ తిరిగి చెల్లించారని అడిగితే పన్నెండు శాతం వడ్డీతో అరవై కోట్లు వెనక్కి ఇచ్చేశారు, కానీ ఆ నలభై కోట్ల రుణానికి సంబంధించి అసలు చెల్లించలేదు అని చెప్పినాడు. వడ్డీ ఇంకా అసలే ఇవ్వలేదు అని దానిపైన కూడా వివాదం ఉందంట, ఓపెన్గా చెప్పినాడు. ఈ డిస్ప్యూట్లో ఉంది, దానిపైన ఇంకా మేము మా మధ్య గొడవలు జరుగుతున్నాయని ఆయన అయితే చెప్పినాడు. అదాన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ ఎవరు, ఎందుకు ఏర్పాటు చేశారు? అదాన్ డిస్టిలరీస్ ప్రైవేట్ లిమిటెడ్ రాజ్ కసిరెడ్డిది. ఈ రోజులో అదాన్ అనే కంపెనీ కేవలం Vijayasai Reddy వాళ్ళ అల్లుడిదేమో అని మనం అనుకుంటామని ఆయన ఓపెన్గా చెప్పేశాడు. అదాన్ డిస్టిలరీస్ మాకు సంబంధించిన కంపెనీ కాదు, ఇది కేవలం రాజ్ కసిరెడ్డిది, దాని ఏర్పాటుకు రుణం మాత్రమే నేను ఇప్పించాను, అతని కంపెనీలో ఆ సొమ్మును ఎలా వినియోగించుకున్నాయో, తీసుకున్న అప్పు ఎలా తిరిగి చెల్లించాయో కూడా నాకు తెలియదు, అది రాజ్ కసిరెడ్డిది మాత్రమే అని ఆయన ఇదే చెప్పినాడు. ఇంకా సిట్ అడిగిన ప్రశ్నలో ముఖ్యంగా ఒడిశాలో మద్యం కొని ఆంధ్రప్రదేశ్కు తరలించేవారా, అది తమిళనాడులో తయారు చేసినట్లుగా రికార్డులో చూపించారా, సుంకం చెల్లించని మద్యం విక్రయాలు జరిపారని అడిగితే, వైకాపా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు వేల పంతొమ్మిది అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మూడు నెలలు మాత్రమే మద్యం విధాన వ్యవహారంలో నేనున్నాను, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి నా దిక్కే చూడలేదని Vijayasai Reddy వాళ్ళ దగ్గర ఆయన గోడు చెప్పుకున్నాడు సిట్ అధికారులతో. రాజ్ కసిరెడ్డి పీవీ స్పిరిట్తో పాటు మరో రెండు కంపెనీలను సబ్ లీజుకు తీసుకుని వాటిలో ఉత్పత్తి చేసిన మద్యాన్ని బెల్ట్ షాపుల ద్వారా విక్రయించారా, సుంకం చెల్లించిన మద్యాన్ని ఇలా అమ్మారా అని వాళ్ళు అడిగారు. ఈ ప్రశ్నకు రాజ్ కసిరెడ్డిదే బదులు ఇవ్వాలని ఆయన ఇదే చెప్పడం జరిగింది. ఇంకా ఫైనల్గా ఒక ప్రశ్న అడిగారు, రాజ్ కసిరెడ్డి రూపొందించిన హవాలా నెట్వర్క్లో ఎవరెవరు కీలకం అని వాళ్ళు అడగడం జరిగింది. అందులో భాగంగా రాజకసిరెడ్డి, ఆయన తోడలుడు ముప్పిడి అవినాష్ రెడ్డి, అనుచరులు చాణక్యరాజు అలియాస్ ప్రకాష్, కిరణ్, సుమిత్, సైఫ్ అనే వ్యక్తులతో పాటు పలువురు ఈ నెట్వర్క్లో ఉన్నారు. వాసుదేవరెడ్డి, సత్యప్రసాదులు ఇచ్చిన వాంగ్మూలాలను బట్టి మీరు నన్ను ప్రశ్నిస్తున్నారు. వారు చెప్పిందే నిజమైతే నేను చెప్పేది కూడా నిజమే అని సిట్ అధికారులకి ఆయన రివర్స్ ప్రశ్నలు వేయడం జరిగింది. ఇంకా ఆయన చెప్పిన మాటల్లో కీలకమైన విషయాలు ఏంటంటే, రాజకసిరెడ్డి తెలివైన క్రిమినల్ అని చెప్పినాడు. ఆయన రెండు వేల పదిహేడు పద్దెనిమిది మధ్య పార్టీలో కొందరు వ్యక్తులు ఆయన దగ్గరికి వచ్చి ఆయన పార్టీలో జాయిన్ చేయించారు. విజయసాయి రెడ్డికి రాజకసిరెడ్డికి మంచి స్నేహం నడిచింది. కానీ జగన్మోహన్ రెడ్డి ఎందుకో విజయసాయి రెడ్డిని కాస్త దూరం పెడతా దూరం పెడతా వచ్చినప్పుడు ఇంక ఎందుకు లేరా స్వామి, దీంట్లో ఏదో జరుగుతుందని చెప్పి రాజకసిరెడ్డిని కూడా దూరం పెట్టేసినాడు Vijayasai Reddy. ఇప్పుడు దేవుడి పైన కూడా ఒట్టేస్తున్నాడు, ఏది నేను ఏ తప్పు చేయలేదు, తప్పంతా చేసింది రాజకసిరెడ్డికి, ఆయన జైల్లో వేస్తే చూడాలన్నదని చెప్పి మీడియా సమావేశం పరంగా కూడా ఆయన ఓపెన్గా చెప్పేసినాడు. ఈ విధానం చూస్తే మనకి ఏమవుతుందంటే డైరెక్ట్ అటాక్ జగన్మోహన్ రెడ్డికి వార్నింగ్ ఇస్తున్నట్లు మనకైతే అర్థమవుతుంది Vijayasai Reddy గారు. ఇది ఇవాళ ముఖ్యమైన విషయం మద్యం కుంభకోణం గురించి. మరో విషయంతో మరోసారి మీ ముందుకు వస్తాను. ధన్యవాదాలు.